ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై దివ్యమైనటువంటిది, సకల శుభములు కలిగించేది ఈశ్వర విశ్వరూపం. అందుచేతని నమకములో నమః నమః అని పదే పదే వస్తుంది. చమకములో చ చ చ అనేటువంటిది వస్తుంది. అంటే ఇంకా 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 సమస్తమైనటువంటి సర్వశాస్త్ర సమ్మోదకములైనటువంటి ఆత్మబలాన్ని, సర్వశాస్త్ర సమ్మోదకమైనటువంటి ఆత్మబలాన్ని నాకు కలిగించు ఈశ్వర. అంతేకాదు, దేహబలము కూడా కావాలి, నాకు సుఖము కావాలి, ఇంకా ఈ సుఖము రక్షింపబడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఐదు వందల రూపాయల కట్టలు ఒక యాభై లక్షలు కోటి రూపాయలు వచ్చినాయి అనుకోండి. వచ్చినటువంటివి ఇంటిలో రక్షింపబడాలి. ఏ దొంగలు ఎత్తుకుపోవటమో, ఏ కాళ్ళు విరిగి హాస్పిటల్కి వెళ్ళటమో, సంపాదిస్తాడు, సంపాదించింది మొత్తం ఖర్చు అవుతుంది. అది అదొక బాధ. తనకు ఇంటిలో కొంత కావాలి, ఆ కొంతకంటే ఎక్కువే సంపాదించాడు, కానీ మొత్తం ఖర్చు అయిపోయింది. దీనికని కొన్ని కష్టాల వలన, కొన్ని పొరపాట్ల వలన. ఎంత చక్కగా ఈశ్వరుని వేడుకుంటున్నాడో చూడండి. స్వామి, ఆ సౌఖ్యమును రక్షించడం, దీని పేరే క్షేమం అంటారు. యోగక్షేమం వహామ్యహం అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. యోగము అంటే నీకు ఒక ఐదు వందల రూపాయల కట్టలు బంగారు సోదరులు వస్తాయి, ఇది యోగం. యోగం పట్టింది అంటారు. ఆ యోగం పట్టింది, సామాన్యుడు కూడా ధనవంతుడైనాడు. మరి ఆ వచ్చినటువంటి ధనం రక్షింపబడాలి కదా. వృధాగా ఏ దొంగలకో దోచుకోవడమో చేస్తే, ఏ రోగాలకో ఖర్చు పెడితే ఎంత బాధ. అందుకని ఓ శంకర, యోగమును కలిగించడమే కాదు, ఆ సౌఖ్యమును రక్షించు, దేహబలాన్ని నాకు అనుగ్రహించు. ఓ అగ్నా విష్ణు, ఓ అగ్నిదేవ రూపమైనటువంటి అగ్ని, అగ్ని ఈశ్వరుని యొక్క మూడవ కన్ను, ఈశ్వరుని యొక్క దివ్య అనుగ్రహంతో ఓ అగ్ని, ఓ విష్ణు, ఓ విష్ణుదేవా, నాకు సర్వశాస్త్ర సమ్మోదకమైనటువంటి ఆత్మబలం, దేహబలం, సౌఖ్యం, సౌఖ్యమునకు రక్షణ, శరీర అంగాలు, ప్రత్యంగాలు, శరీరంలో ఉన్న అంగాలున్నవే, కళ్ళు, చేతులు, ముక్కులు, ఇవి కూడా బలంగా ఉండాలి. చేతితో ఏదైనా చక్కగా పని చేయగలగాలి. లేకపోతే చెయ్యి వణికిందనుకోండి, ఓ అంటూ, కాళ్ళు వణికిందనుకోండి, పక్షవాతం ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఏం చేస్తాడు? కాబట్టి అలాంటి రోగములు రాకూడదు, ఏ ఇంట్లో కూడా రాకూడదు. ఈశ్వర అనుగ్రహం వల్ల మీరందరూ సుఖంగా ఉండాలి. అంగములే కాదు, ప్రత్యంగములు, బలవర్ధకములైన అస్థి సముదాయం, లోపల ఉన్నటువంటి ఎముకలు బలం.